T V forty nine news కి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం దారకొండ గ్రామ శివారు తోకరాయ గ్రామంలో గత వారం ఆదివారం ఉదయం నుండి రాత్రి వరకు భారీ వర్షం కురిసింది. ఈ భారీ ఎత్తున కురిసిన వర్షాలు వృక్షాలు నేలకొరిగాయి. కొండ చర్యలు విరిగిపడి పంట పొలాలు పైపడ్డాయి. ఇక పంట పొలాలు బండరాళ్లతో కూలిన వృక్షాలతో వాననీటితో కూడి ఉన్నాయి. పంట పొలాలు గ్రామం మొత్తం జలమయమైనప్పటికీ ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు ఎవరూ గ్రామాన్ని సందర్శించలేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నెట్వర్క్ వ్యవస్థ పూర్తిగా బంద్ అవడంతో బయట ప్రపంచానికి సమాచార వ్యవస్థ లేకుండా పోయింది. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించాలని గ్రామస్తులు వేడుకుంటున్నారు.
ఇది అరటి మామిడి చెట్టు ఏరియా పొలాలు చూడండి ఎలాగైపోయింది. అసలు ఏమీ లేదు. ఇంత పెద్ద పెద్ద చెట్లు ఎలాగొచ్చి తెచ్చిందో ఇంకా చూస్తేనే పరిస్థితి భయంకరంగా ఉంది. పొలాలు మొత్తం జలమయమైపోయి రాళ్ళు రప్పలంతా తెచ్చిపెట్టేసింది. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం దారకొండ పంచాయతీ తోకరాయ్ గ్రామంకి చెందిన రాత్రి విన్యాసాలు. ఇది వినాశానికి నంది పలికినట్టుగా గత మూడు రోజుల నుండి కురుస్తున్న వర్షానికి త్రుట్టిలో తప్పింది తోకరాయ్ గ్రామము. ఆ ఎదన్న చెట్టు ముందునున్న రాయి అది కొండపై నుండి దొర్లుకుని వచ్చింది. సో ఇక్కడ ఈ పక్క పక్కనే పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. ఈ ఆ రాయి ఈ చెట్లు ఇలా అడ్డం పడ్డాన్ని బట్టి ఈ వరద అంతా పక్కదారి పట్టింది. లేకపోయినట్లయితే ఇలాగ వచ్చినట్లయితే గ్రామంలో ఉన్న ప్రజలు రాత్రి పన్నెండున్నర ఒంటి గంట ఆ ప్రాంతంలో అందరినీ ఏకదాటిగా తీసుకెళ్ళి కాలువ దగ్గరికి కలపడానికి కూడాను రాత్రి ఈ యొక్క వరద ఉద్రిక్తత అలా ఉండిందండి. ఇది ఈ రాళ్ళంతా ఇలాంటి రాళ్ళు వచ్చి మొత్తం పొలాలంతా పంట నాశనం కూడా చేసింది. అలా కనబడుతుంది. ఎన్నడూ లేని విధంగా ఇంత పెద్ద పెద్ద చెట్లు, ఈ చెట్లు పెద్ద చెట్లు అండి. ఇవి చూడండి, ఇలాగా చివరి వరకు కూడా వెళ్ళిపోయి ఉన్నది. ఇటువంటి చెట్లు వచ్చి రాత్రి చాలా ఇబ్బంది గురి కావాల్సి ఉండింది. ఇది కావున దీన్ని గవర్నమెంట్ కూడాను దృష్టిలో పెట్టుకొని కొంచెం కింది స్థాయి అధికారులు వచ్చి ఈ నివేదిక అందిస్తే తగిన ఆర్థిక సాయము కూడా చేస్తారని ఆశిస్తున్నారండి తోకరాయ గ్రామ ప్రజలు. నీళ్ళల్లో దూరిపోయి నీళ్లు కూడా బాగా ఎక్కువైపోయి దాచుకున్న ధాన్యం కూడాను మొత్తం తడిసి ముద్దాడిపోయింది. తినడానికి కూడాను కష్టంగా ఉంది. రైతులు కొంచెం ఇబ్బందిలో ఉన్నారు. ఇదేనండి ఇలా జరిగింది.